Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నా బావను చంపాలని చూసింది భూమినా? ఆ భూమి సంగతి ఇప్పుడే తేల్చేస్తాను అని చెప్పి అపూర్వ కోపంగా పోలీస్ స్టేషన్కు బయలుదేరుతుంది. మరోవైపు మీరా, నక్షత్ర, గోరింటాకు పిన్ని ఐసీలో ఉన్న శరత్చంద్రను చూసి ఏడుస్తూ ఉంటారు. అసలు ఆ భూమికి చేతులు ఎలా వచ్చాయి, మా అన్నయ్యనే చంపాలనుకుందా అని మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు నక్షత్ర కూడా, నేను మొదటి నుంచి చెప్తున్నాను ఆ భూమిని నమ్మొద్దని, డాడీ ఆ భూమిని గుడ్డిగా నమ్మాడు, భూమి ఇంత పనిచేస్తుందని అనుకోలేదు అని చెప్పి నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. అమ్మో అమ్మో, భూమి ఇలాంటిదని అనుకోలేదు, ఇంట్లోనే ఉంటూ గోతులు తీయటం అంటే ఇదే కావాలు అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. మరోవైపు భూమి సెల్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఎస్ఐ గారు, ప్లీజ్ ఎస్ఐ గారు, నన్ను ఒక్కసారి బయటకు రానివ్వండి, మా నాన్నకు ఎలా ఉందో చూసి మళ్ళీ వెంటనే వచ్చేస్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా, మేము నీ కళ్ళకి పోలీసుల్లా కనిపించట్లేదా, ఆవు పులి కథ చెప్తున్నావేంటి అని చెప్పి పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు. ప్లీజ్ ఎస్ఐ గారు, ఆయన మా నాన్న, మా నాన్న నేనెందుకు చంపాలని చూస్తాను, మీరు నన్ను కాస్త కూడా అర్థం చేసుకోవట్లేదు అని భూమి అంటూ ఉంటుంది. ఆయన స్పృహలోకి వచ్చిన తరువాత ఆయన చంపాలని చూసింది నువ్వో కాదో తెలిసినప్పుడు నిన్ను వదిలిపెడతాము, అప్పటి వరకు నువ్వు సెల్లో ఉండక తప్పదు అని చెప్పి పోలీస్ వాళ్ళు భూమికి చెప్తూ ఉంటే భూమి పోలీస్ స్టేషన్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ కోపంగా పోలీస్ స్టేషన్కు వస్తుంది. కానిస్టేబుల్ చేతిలో ఉన్న లాఠీని తీసుకొని భూమి ఉన్న సెల్ దగ్గరకు వస్తుంది. సెల్ ఓపెన్ చేయండి అని చెప్పి అపూర్వ గట్టిగా అరుస్తుంది. దాంతో సెల్ దగ్గర ఉన్న కానిస్టేబుళ్ళు టెన్షన్ పడుతూ భూమి ఉన్న సెల్ని ఓపెన్ చేస్తారు. ఇక భూమి అపూర్వను చూసి, అపూర్వ గారు మా నాన్నకు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా బావను చంపాలని చూసింది కాకుండా మళ్ళీ నాటకాలు ఆడుతున్నావా అనే నాటకాలు నిన్ను వదిలేది లేదే అని చెప్పి అపూర్వ లాఠీ తీసుకొని భూమిని కొడుతూ ఉంటుంది. కొంచెం కూడా అర్థం చేసుకోవట్లేదేంటండి, నేను మా నాన్ని ఎందుకు చంపాలని చూస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎందుకంటే నిన్ను ఇంట్లో నుంచి మా బావ బయటికి పంపించేశాడు కదవే, ఆ కోపం మనసులో పెట్టుకొని మా బావని చంపాలనుకుంటావా? మా బావ నిన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాడు కదవే, అలాంటి మా బావకు నువ్వు తగిన శాస్త్రి చేసావు కదవే అని చెప్పి అపూర్వ భూమిని కొడుతూ ఉంటుంది. ఇక భూమి ఒళ్ళంతా కూడా గాయాలతో ఉంటుంది. అపూర్వ గారు కొట్టొద్దండి, బాగా నొప్పిగా ఉందండి అని చెప్పి భూమి అంటుంది. కొట్టకుండా ఎలా ఉంటానే, మా బావకు నువ్వు ఎంత గాయం చేశావే అని చెప్పి అపూర్వ ఏడుస్తూ భూమిని కొడుతూ ఉంటుంది. మేడం మేడం ప్లీజ్ మేడం, మా ఉద్యోగాలు పోతాయి, వదిలేయండి మేడం అని చెప్పి పోలీస్ వాళ్ళు అపూర్వను లాక్కొస్తూ ఉంటారు. వసే భూమి, చెప్పేది సరిగా విను, మా బావ కోలుకున్నాడా సరా సరే, లేకపోతే నా చేతుల్లో నువ్వు చచ్చావే అని చెప్పి అపూర్వ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
బయట వాళ్ళకంటే నేనే శరత్చంద్ర గారి కూతుర్నని తెలీదు, కానీ ఈ అపూర్వ గారికి నేనే శరత్చంద్ర గారి కూతుర్నని తెలుసు కదా, అయినా కూడా ఈవిడేంటి అలా చేస్తుంది అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు మా నాన్నను పొడిచింది ఎవరై ఉంటారు? నేను మా నాన్న దగ్గరకు వెళ్ళేసరికి తప్పించుకొని పారిపోయింది ఎవరై ఉంటారు అని భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ సిటీ అంతా కూడా వెతికి ఇంటికి వస్తాడు. ఒరే గగన్, భూమి ఎక్కడ ఉందో తెలిసిందా అని శారద అడుగుతూ ఉంటుంది. సిటీ మొత్తం కూడా గాలించానమ్మా, భూమి ఎక్కడా కూడా కనిపించలేదు అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్, ప్రముఖ పారిశ్రామికవేత్త శరత్ చంద్ర గారిపై భూమి హత్యాయత్నం అని చెప్పి టీవీలో న్యూస్ చూపిస్తూ ఉంటారు. ఆ న్యూస్ని గగన్ చూస్తాడు. శారద, పూర్వి కూడా చూసి ఒక్కసారి షాక్ అవుతారు. చావు బతుకుల మధ్య పోరాడుతున్న శరత్ చంద్ర, భూమిని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీసులు అని చెప్పి బ్రేకింగ్ న్యూస్లో చూపిస్తూ ఉంటారు. ఒరే గగన్, ఏంట్రా ఇదంతా? భూమి ఆ శరత్చంద్రను హత్య చేయటం ఏంటి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అదే అమ్మా, నాకు కూడా అర్థం కావట్లేదు. నన్ను శరత్చంద్ర గారిని సమానంగా చూసే భూమి శరత్చంద్ర గారిపై హత్యాయత్నం చేయటం ఏంటి అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, అర్జెంటుగా పోలీస్ స్టేషన్కు వెళ్దాంరా, ఏం జరిగిందో భూమిని కనుక్కుందాంరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా, పోలీస్ స్టేషన్కు నేను వెళ్ళి ఏం జరిగిందో భూమిని కనుక్కుంటాను, నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, పూర్వి అమ్మను చూసుకో అని చెప్పి గగన్ కంగారుగా పోలీస్ స్టేషన్కు బయలుదేరతాడు. ఇక మరోవైపు శరత్ చంద్రను డాక్టర్లు చెక్ చేస్తూ ఉంటారు. మా డాడీకి ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అబ్జర్వేషన్లో ఉన్నారు, ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ ఏమీ చెప్పలేము అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీస్ స్టేషన్లో కూర్చొని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ పోలీస్ స్టేషన్కు వెళ్తాడు. టీవీలో బ్రేకింగ్ న్యూస్ చూపిస్తున్నారు కదా, భూమిని అరెస్ట్ చేసినట్టు, ఆ భూమి ఎక్కడుంది అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. భూమి మీకేమవుతుంది అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. నాకు కాబోయే భార్య అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఆ సెల్లో ఉంది అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పడంతో గగన్ భూమి ఉన్న సెల్ దగ్గరకు వెళ్ళి భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక భూమి ఏడ్చుకుంటూ నడవలేక కుంటుకుంటూ మెల్లగా అలా లేచి నుంచుని గగన్ దగ్గరకు వస్తుంది. ఏమైంది భూమి, ఏమైంది చెప్పు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. గగన్ గారు, మా నాన్న మా నాన్న అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అలా కాదు భూమి, నీ ఒంటి నిండా గాయాలేంటి, అసలు నువ్వెందుకు ఇలా ఉన్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి ఒంటి నిండా గాయాలేంటి సార్, భూమిని ఎవరు కొట్టారు, భూమిపై నేరం రుజువవ్వకుండా అలా కొట్టడం ఏంటి అని చెప్పి గగన్ పోలీసు వాళ్ళను నిలదీస్తూ ఉంటాడు. సారీ సార్, ఇందాకలా శరత్చంద్ర గారి వైఫ్ అపూర్వ గారు వచ్చారు. మమ్మల్ని బెదిరించి భూమి ఉన్న సెల్లోకి వెళ్ళి భూమిని లాఠీతో కొట్టారు. అవే ఆ భూమి ఒంటి మీద ఉన్న గాయాలు అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. అసలు ఆ అపూర్వ వచ్చి భూమిని అంతలా కొడుతుంటే మీరు చూస్తూ ఎలా ఉన్నారు సార్ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ అపూర్వ గారు మమ్మల్ని బెదిరించారు అని చెప్పి కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటారు. ఒక్కసారి సెల్ ఓపెన్ చేయండి, భూమితో నేను మాట్లాడాలి అని గగన్ అంటూ ఉంటాడు. సెల్ ఓపెన్ చేయడం కుదరదు సార్ అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటే అపూర్వనైతే సెల్ ఓపెన్ చేసి మరీ లోపలికి పంపించి భూమిని కొట్టేలా చేశారు. ఇప్పుడు నేను భూమితో మాట్లాడతా అంటే సెల్ ఓపెన్ చేయను అంటున్నారు. ముందు మీ పైన కేసు పెడతాను అని చెప్పి గగన్ అంటాడు. వద్దు సార్, అదేదో పొరపాటున జరిగిపోయింది అని చెప్పి పోలీస్ వాళ్ళు అంటూ ఉంటారు. ఇక గగన్ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వెళ్ళి, భూమి అసలు ఏం జరిగిందో చెప్పు భూమి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను మీతో కలిసి ఇంటికి బయలుదేరినప్పుడు మీరు ఐస్ క్రీమ్ తీసుకొస్తానని షాప్ దగ్గరకు వెళ్ళారు కదా, అప్పుడు మా నాన్న ఫోన్ చేశారు. నన్ను మందు మాన్పించి పిచ్చివాణ్ణి చేసి మళ్ళీ వెళ్ళిపోయావు, మళ్ళీ నేను గెస్ట్ హౌస్లో మందు తాగుతున్నాను అని చెప్పారు. మా నాన్న మళ్ళీ మందు తాగుతున్నారని చెప్పి మందు మాన్పించడం కోసం నేను గెస్ట్ హౌస్కి వెళ్ళాను. వెళ్ళేసరికి నన్ను చూసి ఒక అతను పారిపోయాడు. అతను ఎవరన్నది చీకట్లో మొహం సరిగా కనిపించలేదండి. నేను లైట్ వేసి చూసేసరికి మా నాన్న రక్తపు మడుగులో ఉన్నారు. మా నాన్న పొట్టలో మందు బాటిల్ గుచ్చుకొని ఉంది. దాన్ని బయటకు తీస్తూ ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి నేనే మా నాన్నను మర్డర్ చేశానని చెప్పి నన్ను అరెస్ట్ చేశారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇదేనండి జరిగింది, ఇంతకు ముంచి నాకు ఏం తెలీదు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అసలు మా నాన్న ఇప్పుడు ఎలా ఉన్నారో, మా నాన్న పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇంత జరిగినా కూడా నాన్న నాన్న అంటున్నావు భూమి, నీ గురించి నువ్వు ఆలోచించుకోవా అని చెప్పి గగన్ అంటాడు. ఆ విషయాలన్నీ తర్వాత చెప్తాను, ఒక్కసారి హాస్పిటల్కు వెళ్ళి మా నాన్న పరిస్థితి ఎలా ఉందో చూసి రండి అని చెప్పి భూమి గగన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. నీకోసం హాస్పిటల్కు వెళ్తాను, ఆ శరత్చంద్ర పరిస్థితి ఏంటో తెలుసుకుంటాను, అలాగే నిన్ను ఇంతలా కొట్టిన ఆ అపూర్వపై కేసు పెట్టి ఆ అపూర్వను నా కళ్ళ ముందే అరెస్ట్ చేసేలా చేస్తాను భూమి అని చెప్పి గగన్ అంటాడు. వద్దు గగన్ గారు ప్లీజ్ అని భూమి బ్రతిమలాడుతూ ఉంటే, నా భూమిని ఇంతలా కొట్టినా ఆ అపూర్వను వదిలేస్తానా, వదిలేయను, ఇప్పుడే ఆ అపూర్వపై కేసు పెడతాను అని చెప్పి గగన్ ఎస్ఐ దగ్గరకు వెళ్ళి, సార్ నా భూమిని కొట్టిన అపూర్వపై నేను కేసు ఫైల్ చేస్తున్నాను, ఎఫ్ఐఆర్ కూడా రాసిస్తాను, వెంటనే నా కళ్ళ ముందే ఆ అపూర్వను అరెస్ట్ చేయాలి, ఇప్పుడు నేను హాస్పిటల్కే వెళ్తున్నాను, నాతో మీరు రావాలి అని చెప్పి గగన్ అంటాడు. ప్లీజ్ సార్ వదిలేయండి, మా ఉద్యోగాలు పోతాయి ఈ విషయం బయటికి వస్తే అని చెప్పి పోలీసు వాళ్ళు బ్రతిమలాడుతూ ఉంటారు. మీరు ఎవరు ఎన్ని చెప్పినా నేను వినను, నా భూమిని కొట్టిన అపూర్వ అరెస్ట్ అవ్వాల్సిందే, ఎఫ్ఐఆర్ ఇలా ఇవ్వండి రాసిస్తాను అని చెప్పి గగన్ ఎఫ్ఐఆర్ ఫామ్ రాసి పోలీసు వాళ్ళ చేతిలో పెడతారు. లేడీ కానిస్టేబుల్స్ నాతో రండి, ఆ అపూర్వను అరెస్ట్ చేసి తీసుకురావాలి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక గగన్తో కలిసి పోలీసు వాళ్ళు కూడా హాస్పిటల్కు వెళ్తారు. గగన్ని చూసి అపూర్వ రారా రా, ఆ భూమి ఎంత పని చేసిందో చూడు, నా బావ ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో చూడు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎస్ఐ కూడా అపూర్వ దగ్గరకు వెళ్ళి అపూర్వ గారు you are under arrest అని చెప్పి అంటూ ఉంటారు. నన్నెందుకు అరెస్ట్ చేస్తారు ఎస్ఐ గారు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమిని కొట్టినందుకు ఈ గగన్ గారు మీ పైన కంప్లైంట్ చేశారు, మిమ్మల్ని అరెస్ట్ చేయక తప్పదు అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ అపూర్వ చేతికి బేడీలు వేస్తూ ఉంటారు. ఏంటి బావా నువ్వు చేస్తుంది, మా అమ్మను అరెస్ట్ చేపిస్తావా అని చెప్పి నక్షత్ర అంటుంది. నా భూమిని కొడితే చూస్తూ ఉంటానా అని చెప్పి గగన్ అంటాడు. నా భూమి ఏంటి బావా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అవును, నేను భూమిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, భూమి కూడా నన్ను ప్రేమిస్తుంది, త్వరలోనే మేమిద్దరం పెళ్లి చేసుకుంటాము అని గగన్ చెప్తూ ఉంటే నక్షత్ర షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.